ఈరోజు మనం అపొస్తలుల కార్యములు ఐదవ అధ్యాయం గురించి తెలుసుకుందాం. అపొస్తలుల కార్యముల పుస్తకంలో ఒక కీలకమైన అధ్యాయం, ఎందుకంటే ఇది ప్రారంభ చర్చిలో ఒక ప్రధాన మలుపును సూచిస్తుంది. ఈ అధ్యాయంలో అపొస్తలులు ధైర్యంగా సువార్తను ప్రకటిస్తూ అద్భుత సంకేతాలు మరియు అద్భుతాలు చేస్తున్నప్పుడు వారి జీవితాల్లో పరిశుద్ధాత్మ శక్తి ఎలా పనిచేస్తుందో మనం చూస్తాము. అవిధేయత యొక్క పరిణామాలను కూడా మనం చూస్తాము, ఎందుకంటే అననీయ మరియు సప్పీరా పరిశుద్ధాత్మకు అబద్ధం చెప్పినందుకు ఎలా చంపబడ్డారో అపొస్తలులు సూచనలు మరియు అద్భుతాలు చేయడంతో మరియు విశ్వాసుల సంఖ్య పెరగడంతో ఈ అధ్యాయం ప్రారంభమవుతుంది. ఇది ప్రారంభ చర్చిలో పరిశుద్ధాత్మ శక్తి పనిచేస్తుందనడానికి సంకేతం. అపొస్తలులు ధైర్యంతో నిండి ఉన్నారు మరియు వ్యతిరేకత ఎదురైనప్పుడు వారు సువార్తను ప్రకటించడానికి భయపడరు. అధ్యాయం యొక్క రెండవ భాగం అనని మరియు సప్పీరాపై దృష్టి పెడుతుంది. వారు పరిశుద్ధాత్మకు అబద్ధం చెబుతారు మరియు ఫలితంగా వారు చనిపోతారు. దేవుడు అవిధేయతను సహించడని ఇది ప్రారంభ చర్చికి హెచ్చరికగా పనిచేస్తుంది. అపొస్తలులు సువార్తను ప్రకటించడం మరియు అద్భుతాలు చేయడం కొనసాగించడంతో ఈ అధ్యాయం ముగుస్తుంది. బైబిల్లో అననీయ అనే ముగ్గురు వ్యక్తులు కనిపిస్తారు. అపొస్తలుల కార్యములు ఐదవ అధ్యాయంలో, అపొస్తలుల కార్యములు తొమ్మిదవ అధ్యాయంలో, అపొస్తలుల కార్యములు ఇరవై మూడవ అధ్యాయంలో కనిపిస్తారు. మనము అపొస్తలుల కార్యములు ఐదవ అధ్యాయంలో ఉన్న అననీయ గురించి తెలుసుకుందాం. అననీయ మరియు సప్పీరా మరియు గమలీయేలు అనే పేర్లకు అర్థాలు తెలుసుకుందాం. అననీయ అనే పేరుకు దేవుని బహుమతి, యెహోవా దయగలవాడు, యెహోవా కృప చూపాడు అని అర్థం. సప్పీరా అనే పేరు గ్రీకు మూలానికి చెందినది. దీని అర్థం నీలమణి అని అర్థం. ఇది విలువైన నీలి రత్నాన్ని సూచిస్తుంది. గమలీయేలు క్రీస్తుశకం ఒకటవ శతాబ్దంలో యూదు మత నాయకుడు. ఆయన పరిసయ్యుడు మరియు యూదు పాలక మండలి అయిన సంహేద్రిన్ సభ్యుడు. ఆయన సిమియోన్ బెన్ హిల్లెల్ కుమారుడు మరియు గొప్ప యూదు బోధకుడు హిల్లెల్ the elder మనవడు. ఆయనకు యూదా మరియు సైమన్ అనే ఇద్దరు సోదరులు ఉన్నారు. అపొస్తలులైన పేతురు మరియు యోహానుల విచారణలో గమలీయేలు తన పాత్రకు ప్రసిద్ధి చెందాడు. అపొస్తలులతో ఏమి చేయాలో సంహేద్రిన్ చర్చించుకుంటున్నప్పుడు అపొస్తలులను ఒంటరిగా వదిలివేయమని గమలీయేలు వారికి సలహా ఇస్తూ, ఈ పని మనుషుల వల్ల అయితే అది వ్యర్థమవుతుంది, కానీ అది దేవుని వల్ల అయితే మీరు దానిని పడగొట్టలేరు. బహుశా మీరు దేవునికి వ్యతిరేకంగా పోరాడుతున్నట్లు కూడా కనిపించకపోవచ్చు అని అన్నాడు. ఆయన సలహా అంగీకరించబడింది మరియు అపొస్తలులు విడుదల చేయబడ్డారు. గమలీయేలు తన బోధనలకు కూడా ప్రసిద్ధి చెందాడు.
ఆయన గొప్ప బోధకుడు మరియు ఆయన బోధనలు ఎంతో గౌరవించబడ్డాయి. ఆయన మౌఖిక ధర్మశాస్త్రానికి మద్దతుదారుడు. ఇది తరం నుండి తరానికి మౌఖికంగా అందించబడిన యూదు చట్టాలు మరియు సంప్రదాయాల సమాహారం. యూదు చరిత్రలో అత్యంత ప్రభావవంతమైన వ్యక్తులలో ఒకరిగా గమలీయేలు జ్ఞాపకం చేసుకోబడ్డాడు. ఆయన గొప్ప బోధకుడు మరియు నాయకుడు. యూదులు మరియు యూదులు కానివారు ఇద్దరూ ఆయనను గౌరవించారు. ఆయన తన జ్ఞానవంతమైన సలహా మరియు శాంతి మరియు న్యాయం పట్ల ఆయనకున్న నిబద్ధతకు గుర్తుండిపోతాడు. గమలీయేలు అనే పేరు హీబ్రూ మూలానికి చెందినది. దీని అర్థం దేవుడు నా ప్రతిఫలం అని అర్థం. ఇక అపొస్తలుల కార్యములు ఐదవ అధ్యాయంలో తెలుసుకుందాం. అననీయాను ఒక మనుష్యుడు తన భార్యైన సప్పీరాతో ఏకమై పొలమమ్మెను. భార్య ఎరకనే వాడు దాని వెలలో కొంత దాచుకొని కొంత తెచ్చి అపొస్తలుల పాదముల యొద్ద పెట్టెను. అప్పుడు పేతురు, అననీయ, నీ భూమి వెలలో కొంత దాచుకొని పరిశుద్ధాత్మను మోసపుచ్చుటకు సాతాను ఎందుకు నీ హృదయమును ప్రేరేపించెను? అది నీ యొద్దనున్నప్పుడు నీదే గదా. అమ్మిన పిమ్మట అది నీ వశమై యుండలేదా? ఎందుకు ఈ సంగతి నీ హృదయములో ఉద్దేశించుకొన్నావు? నీవు మనుష్యులతో కాదు దేవునితోనే అబద్ధమాడితివని వానితో చెప్పెను. అననీయ ఈ మాటలు వినుచునే పడి ప్రాణము విడువగా వినినవారికందరికిని మిగుల భయము కలిగెను. అప్పుడు పడుచువారు లేచి వానిని బట్టతో చుట్టి మోసుకొనిపోయి పాతిపెట్టిరి. ఇంచుమించు మూడు గంటల సేపటికి వాని భార్య జరిగినది ఎరుగక లోపలికి వచ్చెను. అప్పుడు పేతురు, మీరు ఆ భూమిని ఇంతకే అమ్మితిరా నాతో చెప్పుమని ఆమెను అడిగెను. అందుకామె, అవును ఇంతకే అని చెప్పెను. అందుకు పేతురు, ప్రభువు యొక్క ఆత్మను శోధించుటకు మీరెందుకు ఏకీభవించితిరి? ఇదిగో నీ పెనిమిటిని పాతిపెట్టిన వారి పాదములు వాకిటనే యున్నవి. వారు నిన్నును మోసుకొని పోవుదురని ఆమెతో చెప్పెను. వెంటనే ఆమె అతని పాదముల యొద్దపడి ప్రాణము విడిచెను. ఆ పడుచువారు లోపలికి వచ్చి ఆమె చనిపోయినది చూచి ఆమెను మోసుకొనిపోయి ఆమె పెనిమిటి యొద్ద పాతిపెట్టిరి. సంఘమంతటికిని ఈ సంగతులు వినిన వారికందరికిని మిగుల భయము కలిగెను. ప్రజల మధ్య అనేకమైన సూచక క్రియలును మహత్కార్యములను అపొస్తలుల చేత చేయబడుచుండెను. మరియు వారందరూ ఏకమనస్కులై సొలొమోను మంటపములో ఉండిరి. కడమవారిలో ఎవడునూ వారితో కలుసుకొనుటకు తెగింపలేదు గాని ప్రజలు వారిని ఘనపరచుచుండిరి. పురుషులును స్త్రీలును అనేకులు మరి ఎక్కువగా విశ్వాసులై ప్రభువు పక్షమున చేర్చబడిరి. అందుచేత పేతురు వచ్చుచుండగా జనులు రోగులను వీధులలోనికి తెచ్చి వారిలో ఎవనిమీదనైనను అతని నీడైనను పడవలెనని మంచముల మీదను పరుపుల మీదను వారిని ఉంచిరి. మరియు యెరూషలేము చుట్టునుండు పట్టణముల జనులు రోగులను అపవిత్రాత్మల చేత పీడింపబడిన వారిని మోసుకొని కూడివచ్చిరి. వారందరూ స్వస్థత పొందిరి. ప్రధానయాజకుడును అతనితో కూడా ఉన్నవారందరును అనగా సద్దూకయుల తెగవారు లేచి మత్సరముతో నిండుకొని అపోస్తలులను బలాత్కారముగా పట్టుకొని పట్టణపు చెరసాలలో ఉంచిరి. అయితే ప్రభువు దూత రాత్రివేళ ఆ చెరసాల తలుపులు తీసి వారిని వెలుపలికి తీసుకొని వచ్చి, మీరు వెళ్ళి దేవాలయములో నిలువబడి ఈ జీవమునుగూర్చిన మాటలన్నీ ప్రజలతో చెప్పుడని వారితో అనెను. వారామాట విని తెల్లవారగానే దేవాలయములోనికి వెళ్లి బోధించుచుండిరి. ప్రధాన యాజకుడును అతనితో కూడా నున్నవారును వచ్చి మహాసభవారిని ఇశ్రాయేలీయుల పెద్దలనందరినీ పిలువనంపించి వారిని తోడుకొని రండని బంట్రోతులను చెరసాలకు పంపిరి. బంట్రోతులు అక్కడికి వెళ్ళినప్పుడు వారు చెరసాలలో కనబడనందున తిరిగి వచ్చి చెరసాల బహు భద్రముగా మూసియుండుటయు కావలివారు తలుపుల ముందర నిలిచియుండుటయు చూచితిమి గాని తలుపులు తీసినప్పుడు లోపల మాకొకడైనను కనబడలేదని వారికి తెలిపిరి. అంతట దేవాలయపు అధిపతియు ప్రధాన యాజకులును ఆ మాటలు విని ఇది ఏమవునో అని వారి విషయమై ఎటుతోచకయుండిరి. అప్పుడు ఒకడు వచ్చి, ఇదిగో మీరు చెరసాలలో వేయించిన మనుష్యులు దేవాలయములో నిలిచి ప్రజలకు బోధించుచున్నారని వారికి తెలుపగా, అధిపతి బంట్రోతులతో కూడా పోయి ప్రజలు రాళ్లతో కొట్టుదురేమో అని భయపడి బలాత్కారము చేయకయే వారిని తీసుకొని వచ్చెను. వారిని తీసుకొని వచ్చి సభలో నిలువబెట్టగా ప్రధానయాజకుడు వారిని చూచి, మీరు ఈ నామమును బట్టి బోధింపకూడదని మేము మీకు ఖండితముగా ఆజ్ఞాపింపలేదా? ఇదిగో మీరు యెరూషలేము ను మీ బోధతో నింపి ఈ మనుష్యుని హత్య మామీదికి తేవలెనని ఉద్దేశించుచున్నారని చెప్పెను. అందుకు పేతురును అపొస్తలులును, మనుష్యులకు కాదు దేవునికే మేము లోబడవలెను గదా. మీరు మ్రానున వ్రేలాడవేసి సంహరించిన యేసును మన పితరుల దేవుడు లేపెను. ఇశ్రాయేలునకు మారుమనస్సును పాప క్షమాపణను దయచేయుటకే దేవుడాయనను అధిపతినిగాను రక్షకునిగాను తన దక్షిణ హస్తబలము చేత హెచ్చించియున్నాడు. మేమును దేవుడు తనకు విధేయులైన వారికి అనుగ్రహించిన పరిశుద్ధాత్మయు ఈ సంగతులకు సాక్షులమై యున్నామని చెప్పిరి. వారు ఈ మాట విని అత్యాగ్రహము తెచ్చుకొని వీరిని చంపనుద్దేశించగా సమస్త ప్రజల వలన ఘనత నొందినవాడును ధర్మశాస్త్రోపదేశకుడునైన గమలీయేలను ఒక పరిసయ్యుడు మహాసభలో లేచి ఈ మనుష్యులను కొంతసేపు వెలుపల ఉంచుడని ఆజ్ఞాపించి వారితో ఇట్లనెను, ఇశ్రాయేలీయులారా, ఈ మనుష్యుల విషయమై మీరేమి చేయబోవుచున్నారో జాగ్రత్త సుమండి. ఈ దినములకు మునుపు తూదా లేచి తానుక గొప్పవాడనని చెప్పుకొనెను. ఇంచుమించు నన్నూరు మంది మనుష్యులు వానితో కలిసి కొనిరి. వాడు చంపబడెను. వానికి లోబడిన వారందరును చెదరి వ్యర్థులైరి. వానికి తరువాత జనసంఖ్య దినములలో గలిలయుడైన యూదా అను ఒకడు.
పాత్రులని ఎంచబడినందున వారు సంతోషించుచు మహాసభ ఎదుట నుండి వెళ్ళిపోయి ప్రతిదినము దేవాలయములోను ఇంటింటను మానక బోధించుచు యేసే క్రీస్తని ప్రకటించుచుండిరి. అపొస్తలుల కార్యములు ఐదవ అధ్యాయం ఒకటివ వచనం నుండి చివరి వరకు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.